తన్విక స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసినప్పటి నుంచి మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అలాగే తెలిసిన వాళ్ళందరూ కామన్గా అడిగే క్వశ్చన్, బాక్స్ ఎలా ప్యాక్ చేస్తున్నావు, ఫుల్గా తింటుందా లేకపోతే వదిలేసి వస్తుందా, మా పిల్లలు ఇలా తినట్లేదు అలా తినట్లేదు అని చాలామంది నాతో అయితే డిస్కస్ చేశారు. నేను ఎలా ప్యాక్ చేస్తున్నాను అనేది నా ఐడియాస్ అనేది మీతో షేర్ చేస్తే మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది, ఇలా వీడియోలాగా షేర్ చేస్తే అందరికీ రీచ్ అవుతుంది అనే ఒక ఆలోచనతో అయితే ఈ వీడియోని చేస్తున్నాను. మీకు కావాలి ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటే స్కిప్ చేయకుండా చూసేయండి. మా తన్వికాకంటూ కర్రీస్ నేను సపరేట్గా ఏది చేయను. మాకంటూ మేము ఏ కర్రీస్ చేస్తామో అదే కర్రీస్ అయితే తనకు కూడా ప్యాక్ చేస్తాను. మార్నింగే కుక్ చేసి మా ఆయనకి అలాగే తన్వికాకి కూడా ఫుడ్ లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసిస్తాను. శాండ్విచ్ కావాలి అని అడిగింది. సో ఇంట్లో బ్రెడ్ చేసేంత టైం లేదు ఇద్దరు పిల్లలతో, అలానే ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. సో బయట నుంచి మిక్స్డ్ సీడ్స్ బ్రెడ్ అయితే తీసుకొచ్చి మైనీస్ నేనే ప్రిపేర్ చేశాను ఇంట్లో. సో ఎలా అంటే వెజ్ కట్లెట్ అయితే చేసి మిక్స్డ్ వెజ్ కట్లెట్, ఇందులో క్యారెట్, పొటాటో అలానే క్యాప్సికమ్ ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసి కట్లెట్ అయితే చేసి అండ్ శాండ్విచ్ లాగా అయితే చేశాను. చాలా బాగా నచ్చింది. అది మీకు నేను ఇప్పుడు వీడియో చూపిస్తున్నాను. మీకు కావాలి నేను ఎలా చేశాను ఐడియాస్ కావాలి అని అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, నేను సపరేట్గా వీడియో చేస్తాను. ఈ వీడియో కంప్లీట్గా స్నాక్స్ బాక్స్ అలాగే లంచ్ బాక్స్, అది సమ్ టైమ్స్ స్నాక్స్ బాక్స్ అవ్వచ్చు అలాగే టిఫిన్ బాక్స్గా కూడా అవ్వచ్చు. ఎందుకంటే మార్నింగే నేను టిఫిన్ అయితే పెట్టేశాను ఇంట్లో, అంటే జస్ట్ స్నాక్ బాక్స్ లాగా అయితే ఇస్తాను. మార్నింగ్ టిఫిన్ తినలేదు అంటే జస్ట్
టిఫిన్ అలానే ఫ్రూట్స్ కూడా పెట్టిస్తాను.
అయితే పెట్టిస్తాను. డైలీ ఇదే రొటీన్ అయితే నేను ఫాలో అవుతాను. ఇక్కడ నేను ఏంటంటే ఎలా మా తన్వికాకి ఫుడ్ ఇస్తున్నాను అంటే స్పైసెస్ ఎలా యాడ్ చేస్తాను అని డౌట్ వస్తే ఎవరికైనా, మేము కూడా ఎక్కువ ఇదివరకు తన్విక తినని, తన్విక పుట్టక ముందు అయితే మాకు స్పైసెస్ అంటే చాలా ఇష్టం, అలాగే మసాలాలు కూడా చాలా చాలా ఎక్కువగా తినేవాళ్ళం అన్ని కర్రీస్లోనూ కూడా. బట్ తన్విక పుట్టిన తర్వాత ఇలా ఫుడ్ స్టార్ట్ చేసిన తర్వాత పాప కూడా తినాలి అన్న ఉద్దేశంతో కొంచెం స్పైసెస్ లెవెల్స్ అయితే తగ్గించాము. అదే స్పైసీ లెవెల్లోనే తన్విక కూడా ఫుడ్ పెడతాను నేను. ఇప్పుడు నేను చూపిస్తున్నది మిక్స్డ్ వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ అండి, విత్ రైతాతో అయితే సర్వ్ చేస్తున్నాను, చూసారు కదా. అండ్ నేను చూపించింది లంచ్ బాక్స్. అది అలా 2 పార్టిషన్స్ ఉన్న లంచ్ బాక్స్ని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను, స్టీల్ బాక్స్ని. ఆ స్టీల్ బాక్స్లో ఇలా అయితే ప్రిపేర్ చేస్తాను ఫుడ్. అండ్ ఇప్పుడు చూపిస్తున్నది స్నాక్ బాక్స్. ఇంట్లో ఆ రోజు ఓన్లీ బాయిల్డ్ ఎగ్ మాత్రమే పెట్టాను మార్నింగ్, కాబట్టి అది టిఫిన్ బాక్స్ అనమాట. టిఫిన్ బాక్స్లో ప్యాక్ చేశాను. పన్నీర్, క్యారెట్ అలాగే ఆనియన్తో దోశ అయితే వేసి బ్లూబెర్రీస్తో ప్యాక్ చేస్తున్నాను. అదేంటి మీరు తినే కారాలే తన్విక కూడా తినగలుగుతుందా, అలా ఎలాగా అని అనుకుంటే ఇలా అలవాటు చేయడానికి టైం అయితే పట్టింది.
ఫస్ట్ 1.5 1 ఇయర్ దాటిన తర్వాత మనం లైట్గా స్పైసెస్ అయితే స్టార్ట్ చేస్తాం కదా, కొంచెం గ్రీన్ చిల్లీ వేయడం, కొంచెం రెడ్ చిల్లీ వేయడం, కొంచెం కారపొడి వేయడం కర్రీస్లో, అలా అయితే చేసి పెడతాం కదా పిల్లలకి. తన్విక కూడా నేను అలానే చేశాను 1 ఇయర్ తర్వాత. అదే 1.5 year or 1 year 8 months తర్వాత ఎలా అంటే ఇంకా సపరేట్ ఫుడ్ చేయడం అనేసి మేము ఏ ఫుడ్ తింటున్నామో అందులోనే స్పైసెస్ తగ్గించి అప్పటి నుంచి పెట్టడం స్టార్ట్ చేసా. స్టార్టింగ్లో అయితే అవాయిడ్ చేసింది. ఆ అవాయిడ్ చేసే టైంలోనే నేను కర్డ్తో మిక్స్ చేసి పెట్టడం, లేదు అంటే కర్డ్తో కొన్ని కొన్ని అయితే మిక్స్ చేసి పెట్టలేం కదా, వాళ్ళకి ఆ టేస్ట్ అనేది వాళ్ళకి తెలియదు. సో లెమన్ అయితే వేసేదాన్ని, లెమన్ జ్యూస్ అయితే వేసి ఫీడ్ చేసేదాన్ని. అలా చేసినప్పుడు తినేది. కొన్ని రోజులు అలా కంటిన్యూ చేసి స్లో స్లోగా అలా లెమన్ యాడ్ చేయడం తగ్గించేసి నార్మల్గా కర్రీస్ రైస్లో కలుపుకుని తినడం, రసం అలాంటివి తినడం అయితే స్టార్ట్ చేశాను, పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి చాలా ఇష్టంగా తినడం అయితే స్టార్ట్ చేసింది. వీక్లీ 3 to 5 days అయితే బాయిల్డ్ ఎగ్ అయితే పెడతాను నేను. అండ్ రాగి జావా, ఒక్కొక్కసారి మిల్క్, రాగి జావా మిస్ అయితే మిల్క్ అయితే పెడతాను. అండ్ అన్ని వెజిటబుల్స్ రోజుకి 2 to 3 varieties vegetables mix చేసి కర్రీ అయితే చేస్తాను. అండ్ కర్రీ మిక్స్ చేసి పెడుతున్నాను కదా ఇప్పుడు లంచ్ బాక్స్లో, అందులో నెయ్యి అయితే కంపల్సరీ యాడ్ చేస్తాను. హాఫ్ టీ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేస్తాను, ఎందుకంటే చాలా మంచిది. ఇప్పుడు ఎదిగే పిల్లలకి నెయ్యి చాలా మంచిది. అది కూడా నేను హోమ్ మేడ్ గీ మాత్రమేనండి. బటర్ యూస్ చేసినా కూడా హోమ్ మేడ్ బటర్ మాత్రమే యూస్ చేస్తాను, బయటవి అస్సలు కొనను. ఎందుకో నాకైతే ఇష్టం ఉండదు, అందుకే కొనను నేను. నెయ్యి వేయడం వల్ల హెల్తీగా ఉంటారు, అలాగే కమ్మగా ఇష్టంగా కూడా తింటారు, వద్దు అనకుండా. టిఫిన్ బాక్స్లో ఫ్రూట్ ఎలా యాడ్ చేస్తాను, స్కూల్ నుంచి వచ్చాక ఆకలేస్తుంది అంటే ఫస్ట్ ఫ్రూటే ఇస్తాను. లేదు ఈవినింగ్ ఆకలి వేస్తుంది అంటే స్నాక్ టైంలో కూడా ఫ్రూట్ ఇస్తాను. సమ్ టైమ్స్ ఫ్రూట్ వద్దు, తిని బోర్ కొడుతుంది అంటే మాత్రం తనకు నచ్చినవి ఇంట్లోనే చేసి పెడతాను. మ్యాక్సిమం బిస్కెట్స్ అలాంటివి అయితే నాకు అసలు ఇష్టం ఉండదు, నేను తినను. అలాగే తన్విక కూడా అస్సలు పెట్టను. అంటే ఈ రకంగా ప్యాక్ చేస్తే అన్ని రోజులు ఫుడ్ వదలకుండా అయితే తినేసి వస్తారా అంటే కాదండి, సమ్ టైమ్స్ తినరు. బట్ ఆ టైంలో మనం యాక్సెప్ట్ చేయాలి, సీరియస్ అవ్వకుండా. అలానే డైలీ స్కూల్కి వెళ్ళే ముందు నేను కామన్గా ఈ మాటలు అయితే చెప్తాను, ఫుడ్ అయితే ప్యాక్ చేశాను, మంచిగా ఫుడ్ అంతా తినేయాలి, వాటర్ అయితే ఫినిష్ చేయాలి అని చెప్పి అలానే అని అంటది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫుడ్ అంతా ఫినిష్ చేస్తే చాలా హ్యాపీగా బాక్సెస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తుంది. ఫుడ్ తినకపోతే ఎందుకు తినలేదు అని ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తుంది. నేను ఫుడ్ తిన్నా తినకపోయినా యాక్సెప్ట్ చేస్తాను, సీరియస్ అయితే అవ్వను. బట్ తినలేని రోజున మాత్రం ఓకే అమ్మా నీకు ఈ ప్రాబ్లమా, అందుకు తినలేదా, సరే నెక్స్ట్ టైం ఇంకొంచెం బెటర్గా చేస్తాను, ఓకేనా, ఫుడ్ మాత్రం వదలద్దు అని అయితే చెప్తాను. ఈ వీడియో అండ్ టిప్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్సెస్ని. Thank you for watching.